ఓకే అండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఓకే అండి, టమాటా పచ్చడి చేసి ఇంట్లో ఎన్ని రోజులు అవుతుందో. ఇప్పుడైతే టమాటా పచ్చడి చేయబోతున్నాను నా స్టైల్లో. అదిరిపోతుంది అన్నమాట టమాటా పచ్చడి, మామూలుగా ఉండదు. రుచి గుమ గుమలాయించాల్సిందే, అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూసేద్దాం రండి. స్టవ్ అయితే ముట్టించేసి కడాయి పెట్టుకున్నాను. మూత కూడా దగ్గర పెట్టుకోవాలి. ఇదేనా కాదు, మరి మూతలు ఎందుకు పెడితే ఎట్లాగా? టప్ టప్ అని పడతాయి, నా మీద పడతాయి. ఇది ఓకే లేండి, మీద పడకుండా. ఏమంటారు, అయినా పడుతుంది అంటారా? మూత మీద పెడితే అయిపోయేది కదా. ఇది కూడా పడుతుందా? ఓకే,
అది వీళ్ళు ప్లేట్ ఉంటుంది ఒకటి ఇట్లా.
పచ్చిమిరపకాయలు వేస్తాం కదండి, దాని గురించి అనమాట. ఆయిల్ అయితే వేసేస్తున్నాను. దాదాపుగా కిలో వరకు ఉంటే టమాటాలు ఇవన్నీ కలిపి కిలో టమాటా పచ్చడి అనుకోండి. పచ్చిమిరపకాయలు కట్ చేయలేదు అంటే టప్ టపా అని పడతాయి మీద, కట్ చేసుకుంటే బాగుంటుంది. మా సొంత తడి తడిగా ఎట్లనే పెట్టేసింది,
కడిగిన.
కడిగి ఎట్లా పెట్టేస్తే ఎలాగా. స్టవ్ తగ్గించేసుకున్నానండి. ఇవన్నీ కంపేసుకో, కట్ చేసేసుకుంటే ఏంటంటే మీద పడవు, జాగ్రత్త అంతే. ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదా, టప్ప టప్పని పడుతూనే ఉన్నాయి. ఇన్ని పచ్చిమిరపకాయలు వేసాం, ఎంత కారం ఉంటుందో అంటారా? టమాటాలు కట్ చేస్తానండి ఈ లోపల.
సన్నటి మంట మీద ఉడికించుకోవాలి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ పడుతుందండి. చింతపండు ఎక్కడుంది? ఎక్కడా డబ్బా? పంచదార డబ్బా వెనక. ఓకే, దొరకలేదండి బాబు. దొరికింది దొరికింది దొరికింది. నల్ల చింతపండు కొంచెం వేసా. పాతది నల్ల చింతపండు, అది కర్రగా ఉంటుంది, భలే ఉంటుంది. దీంట్లో ఓన్లీ ఎల్లిపాయలు వేసేసుకొని మిక్స్ పచ్చడి పట్టుకుంటా అండి, సూపర్ ఉంటుంది. టమాటాలు కూడా కట్ చేసుకున్నా అండి లోపల నేను. సూపర్గా అంటే సూపర్గా వేగిపోయాయండి. సన్నటి మంట మీద కనీసం 10 నిమిషాలను వేపాను నేను ఇట్లా మూత పెట్టుకోకుండా. ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో తీసుకొని టమాటా వేద్దాం. అవి తీసేసాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. మీకు టమాటా పచ్చడి గట్టిగా ఉండాలి అనుకుంటేనే మూత పెట్టకండి. టమాటా పచ్చడి కొంచెం జోరుగానే ఉండాలి అనుకుంటే మాత్రం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు తక్కువ, పచ్చిమిరపకాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదండి, కావాలని అలా చేసాము. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకొని నేను మూత పెట్టుకొని ఉడికించుకుంటా. ఒక్కసారి చూద్దాం. చూసారా, మంచిగా ఉడికిపోయాయి. చూడండి, మంచి సువాసన అయితే వస్తున్నాయి. అంటే I mean తోలు మందమి కాదనమాట, ఇవి పలసటివి. తోలు మందం టమాటా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా ఉడికాయో.
దగ్గరికి అయిపోయాయండి. ఒక నిమిషం, దీంట్లో ఆయిల్ కూడా ఇంకేం వేయలేదు నేను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసాను కదా, అదే ఆయిల్ అనమాట, ఇంకేం ఆయిల్ వేయలేదు. టమాటా ఎంతలో ఉడికిపోద్దండి, చాలా తొందరగా ఉడికిపోద్ది. సరే, ఇంత అయింది. మనం మూత పెట్టేసుకొని చల్లార్చుకుందాం. మూత తీసి కాదు, మూత పెట్టేసుకొని చల్లార్చుకుంటే అదే చల్లారిపోద్ది. చల్లారిన తర్వాత రోటి దగ్గర తీసుకెళ్ళి నూరుదాం. ఓకే ఓకే అండి. లైట్ వస్తుంది, లైట్ వస్తుందా? ముందుగా పచ్చిమిరపకాయలని నూరుకుందాం. దాంట్లో కొంచెం నూనె ఉంటుందని. లైటింగ్ నువ్వే అడ్డున్నావు, ఇటు వచ్చేసి.
అన్ని లైట్లు వేసామా?
ఎందుకు రావట్లేదా? అది కొంచెం ముందు పెట్టు రింగ్ లైట్, మరి టాప్లో పెట్టేసి కొంచెం కిందకి అట్లా. ఓకేనా? మంచి కనిపించాలి, నోరు ఊరాలి ఒక్కొక్కలకి. అంటే అందరు చేసుకుంటారు అనుకో. నేను రోటి పచ్చడి నూరితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అదంతా మిక్సీలో వేసుకుందామంటే మా సొంతకు రోట్లోనే కావాలండి. ఏంటి ఊరంతా తిరుగుతున్నావు ఏమిటే? చింతపండు అవన్నీ వేసాం కదా,
లైట్లు మళ్ళీ అటుపోతాను.
మళ్ళీ హైదరాబాద్కి. ఏంటి సింత
లైట్లు ఇంకేస్తాను.
ఏమనుకోకండి, మా ఆవిడ తీస్తుంది వీడియో, కొంచెం కళ్ళు తిరిగినట్టు ఉంటుందేమో. పర్లేదురా, ఇక్కడ వచ్చేసి పచ్చడి ఒకటే కదా కనిపించాలి, కనిపించినా కనిపించకపోయినా.
ఈవినింగ్ టైంలో లైట్లు వేసుకోవాలి ఇంట్లో బ్రైట్.
ఆల్రెడీ వేసాం అన్ని, ఇన్ని లైట్లు వేస్తే వేడి అవుతుంది.
ఇంకా చెప్పబోయాలి.
టమాటా పచ్చడి వేసుకున్నప్పుడు ఆమ్లెట్, కోడిగుడ్డు ఆమ్లెట్ ఉంటే ఎంత బాగుంటుందో అసలు.
ఎగ్స్ అయిపోయాయి.
అయ్యో చెప్తే తెచ్చేవాడిని కదా నిన్న.
నేను ఊరికి వెళ్తున్నాం మామయ్య నచ్చింది తెచ్చుకున్నాను.
హైదరాబాద్ వెళ్ళిపోతే మధు వాళ్ళు సొంత ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ మీరు రెంట్కి వెళ్ళిపోతావు. ఖమ్మంలో ఉంటే వాళ్ళు రెంటింట్లో ఉంటారు, మేము సొంత ఇంట్లో ఉంటున్నాం. ఏంటో. చింతపండు వేసి నూరాను కదా, బదిరిపోద్ది. ఇందులో వెల్లుల్లిపాయలు
మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్తాం. మధు
నువ్వంతా చెప్పిందే చెప్తున్నావు అంట నేను మామిడికాయ పచ్చళ్ళలో. సాల్ట్ 2 స్పూన్ల వరకు వేసుకున్నా, నూరుతున్నా.
నిన్న ఈ ఫోను మధ్యలో స్టక్ అయిపోతుంది, వీడియో ఎక్కడ వస్తుంది ఎక్కడ రావట్లేదు తెలియలేదు మొన్న కూడా నేను.
అవును, నేను ముందే చెప్పా కదా నా ఫోన్ ప్రాబ్లం ఉందని.
అందుకే రెండుసార్లు చెప్తా, ఒక్కసారి వచ్చినా రాకపోయినా ఇంకోసారి అయినా వస్తుందని.
ఇలా తింటే కూడా వేడివేడి అన్నాళ్ళు అబ్బా ఏముంటుందండి అసలు, తుమ్ము లేచిపోయింది అసలు. ఇట్లా కమ్మటి వాసన వస్తుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకోవాలి.
మీ
ఒక్క షాపే ఓ కిరికిరి అంటాను. ఏమైంది?
ఆన్ చేస్తా.
చుట్టూ పోకుండా జాగ్రత్తగా నూరుతున్నా. ఫస్ట్ ఇట్లా దంచుకోవాలి, టమాటాలు కొంచెం దాంట్లో మెదుగుతాయి, తర్వాత రుబ్బుకోవాలి. రోట్లో నూరితే ఇట్లా గట్టిగా వస్తుంది పచ్చడి. బట్టల మీద పడుతుందమ్మా, కడికి రావాలి.
ఎందుకు రోట్లో ఉంటే గట్టిగా వస్తాయి, మిక్సీలో నూరితే లూజుగా వస్తాయి?
అక్కడ ఏమో మరి తెలియదు.
మిక్సీ బ్లేడ్లతో నూరింది కాబట్టి.
అలా అని కాదు, అటు కూడా గట్టిగా వస్తుంది కానీ మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది.
మీద పడుతుంది.
చిన్నగా అంటున్నా, మెదగద్దా? మా అమ్మమ్మ అయితే అప్పుడు ఉల్లిగడ్డ కూడా వేసేది లాస్ట్లో ఒక్కొక్కసారి గోంగూర పచ్చడికి వేసినట్టు.
బాగుంది.
కానీ నెక్స్ట్ డేకి స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ డే కాకుంటుంది. పేరుకి నా పేరు కానీ మా సొంత కూడా పచ్చళ్ళు మస్తు తింటుందండి.
చూడండి చింది పడిపోతుంది.
ఆగు, అది టమాటా మెదగాలి కింద.
ఆల్రెడీ గుజ్జు ఉడికింది కదా.
కాదు, టమాటా మెదక్కపోతే రుచి ఉండదు. అగో మెదగలేదు కాబట్టి అవి తుప్పర్లు అవుతున్నాయి. ఫస్ట్ మెదగాలి, చిన్నగానే అంటున్నా. పచ్చడి టమాటా పచ్చడి స్మెల్ ఎంత బాగా వస్తుంది కదా.
ఉల్లిపాయలు వేసేసారా? ఎల్లిపాయలు ఇచ్చా కదా.
వేసేసా. సూపర్ టేస్టీగా అనిపిస్తుందండి. అందరు పచ్చడితోనే తినేటట్టున్నది ఇవాళ. తాలింపు అవసరం ఉండదు.
తాలింపు వేస్తేనే రోట్లో నూరిన టేస్ట్ పోయింది.
కొంచెం కొత్తిమీర,
ఇప్పుడు గిర్ర గిర్ర తిప్పండి.
కొత్తిమీర వేసాక మరీ ఎక్కువ నలుపుకోకూడదు.
అమ్మో కళ్ళల్లో పడుతుంది.
ఓకే, అయిపోయింది. కొందరైతే జీలకర్ర ధనియాలు కూడా వేసుకుంటారు, ధనియాలు కూడా వేసుకోవచ్చు. బట్ నేను ధనియాలు వేయనండి, నాకు ఒకలాంటి చేదులాగా మసాలా లాగా అనిపిస్తుంది, నేను వేయను.
చేతి పట్టుకొని ఫోటో తీస్తా.
ఓకే అండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. కాదే పచ్చిమిరపకాయలు ఎక్కువ ఇచ్చినట్టుంది మా సొంత, చాలా కారం ఉందని నాకు అనిపించింది. చూద్దాం.
మీరు చింతపండు వేసారు కదా.
వేసా, నెయ్యి ఉంది.